Prasad గారు, వైన్ షాపులు క్లోజ్ అయ్యే టైం అయింది, నేను ఇంక బయలుదేరుతాను.
రెడ్డి గారు, ఎప్పుడు పేపాలు పేపాలు తాగుతారో పెగ్గనే ఆఫర్ చేశారండి.
నరదిష్టి కంటే మీ దిష్టి చాలా డేంజర్ అండి. సర్లేండి పదండి.
బిల్లు మీదే.
సర్లేండి పదండి.
రెడ్డి గారు, ఈ టార్గేరియన్స్ ఎప్పుడు లానిస్టర్స్కి విధేయులుగానే ఉంటారు.
కానీ లానిస్టర్స్దే ఇనుప సింహాసనం.
అవును.
హలో, నేను ఉత్తర దిక్కుకు చెందిన వాడిని, స్టార్క్ వంశస్థుడిని. నేను మీతో రావచ్చా?
స్టార్క్ వంశస్థులా మీరు? మీ గురించి ఎప్పుడు మా నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు. మీరు ఎక్కువగా ఎండు చేపలు తింటారంట కదా.
కానీ లానిస్టర్స్కి ఎండు చేపలంటే పడదు.
కానీ కళ్ళుతో ఎండు చేపలు చాలా బాగుంటాయి.
ఓ, ట్రై చేయాలి.
అవును.
నేను కాల్ భార్యని.
కలిసి.
డ్రాగన్ల తెల్ల వడ్కా బ్యాచ్ అండి.
అంటే?